ఈరోజు మనం చూడబోతున్నటువంటి దేవాలయం తెలంగాణలోనే అతిపెద్ద సూర్య దేవాలయము, ద్వాదశ ఆదిత్యులు కొలువైనటువంటి క్షేత్రం suryadevalayam అండి. ఇది వచ్చేసి మన సూర్యాపేట జిల్లా కేంద్రానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉందండి. చూడండి, రోడ్డుకి ఇరువైపులా పచ్చని పొలాలు, గుట్టలతోటి చూడండి మేఘాలు, మేఘాలు గుట్టలను తాగుతున్నటువంటి ఎంతో అపరూపమైనటువంటి సన్నివేశాలు చూడండి. ఎంతో ప్రశాంతమైన ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉందండి. చూడండి, మనం సూర్యాపేట నుంచి బయలుదేరగానే మనకు ముందుగా తిమ్మాపురం అనే గ్రామం వస్తుందండి. ఈ తిమ్మాపురం గ్రామానికి పక్కనే, గ్రామం దాటగానే మనకు రామచంద్రాపురం అని ఉంటుంది. ఇక్కడ దీని పక్కనే, ఈ బోర్డు పక్కనే ఉంటుందండి మనకు. ఇదే సూర్యదేవాలయ స్వాగత తోరణం ఉందండి ఇక్కడ. ఇక్కడి నుంచి మనం సుమారు ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి ఇక్కడ నుంచి. చుట్టుపక్కల పచ్చని పొలాలతో కలకలలాడుతుందండి. ఇక్కడ ఉన్నటువంటి గుట్టలు ఉన్నాయి కదండి, ఈ గుట్టలు మన విష్ణుమూర్తి పడుకున్న ఆకారంలో ఉంటాయండి ఈ గుట్టలన్నీ. చూడండి, ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకు వెళ్ళాలి. ఇదే ఇదేనండి మన సూర్యదేవాలయం. ఇక్కడ చూడండి, గుడికి ఎదురుగా ఒక చక్రం ఉంది. దీని మీద చూడండి ఏనుగు బొమ్మలతో చెక్కి నల్లరాతి విగ్రహం అండి. నల్లరాతితో చెక్కి ఉంచారు. ఒకవైపు ఇది ఉంటుంది, ఇది మరొక వైపు. ఇక్కడ చూడండి సూర్యనారాయణ స్వాముడు ఏడు ఏడు గుర్రాల మీద కూర్చొని ఉన్న విగ్రహం ఉందండి ఇక్కడ ఎదురుగా. ఇక్కడ నుంచి మనం గుడి లోపలికి వెళ్దామండి. ఇక్కడ చూడండి ధ్వజస్తంభం అండి. ఇది ధ్వజస్తంభం. ఇక్కడ చాలా పెద్ద ధ్వజస్తంభాన్ని నిర్మించారు. ఇక్కడ ఎంత పెద్దగా ఉందో చూడండి. దీని పక్కనే అండి యాగశాల ఉంది. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే మహాగణపతి టెంపుల్ ఉందండి. ఇక్కడ చూడండి వినాయకుడు. దీనికి ఎదురుగా శివాలయం ఉన్నదండి. ఇక్కడ చూడండి మహాశివుడు, నంది విగ్రహం. ఓం నమ శివాయ. ఈ శివాలయానికి వెనకనే నవగ్రహాలు ఉన్నాయండి. ఇప్పుడు ఒక్కొక్క నవగ్రహం గురించి తెలుసుకుందాం మనం. నవగ్రహాల మధ్యలో ఉండేవారు సూర్యనారాయణ మూర్తి అండి. ఏడు గుర్రాల వాహనం మీద ఉంటాడు. మనకు కనిపించే ప్రత్యక్ష దైవం సూర్యనారాయణ మూర్తి.
ఈయన తూర్పు వైపు చూస్తుంటాడు. రెండవది వచ్చేసి శుక్రాచార్యులు అండి. ఈయన కూడా తూర్పు వైపు చూస్తాడు. ఈయన యొక్క వాహనము తెల్లటి గుర్రము. ఈయన రాక్షసుల యొక్క గురువు. మూడవది వచ్చేసి చంద్ర భగవానుడు. ఈయన ఆగ్నేయ దిక్కును చూస్తుంటాడు. ఇతని యొక్క వాహనము లేడీ. నాలుగు వచ్చేసి కుజుడు. ఈయన దక్షిణ దిక్కును చూస్తూ ఉంటాడు. ఈయన యొక్క వాహనము మేక. ఐదు వచ్చేసి కేతువు. ఈయన నైరుతి దిక్కున చూస్తూ ఉంటాడు. ఈయన యొక్క వాహనము సర్పము కానీ రాబందు. ఆరవది వచ్చేసి శనిదేవుడు అండి. ఈయన పడమర దిక్కున చూస్తూ ఉంటాడు. ఈయన అతని యొక్క వాహనం వచ్చేసి కాకి. ప్రతి శనివారము శనిదేవుడికి నల్ల నువ్వులతో కానీ నువ్వుల నూనెతో కానీ అభిషేకాలు చేస్తారు, జాతక దోషాలు తొలగిపోవడానికి. ఏడవది వచ్చేసి రాహువు. తను వాయువ్య దిక్కున చూస్తూ ఉంటాడు. తన యొక్క వాహనము పులి అండి. ఎనిమిది వచ్చేసి బృహస్పతి. ఇతను దేవతల గురువు. ఇతను తెల్ల ఏనుగు పైన తిరుగుతూ ఉంటారు. ఈయన ఉత్తర దిక్కును చూస్తూ ఉంటారండి. తొమ్మిది వచ్చేసి బుధుడు. ఈశాన్య దిక్కును చూస్తుంటారు. ఇతని యొక్క వాహనం సింహం అండి. ఇప్పుడు మనం గుడి లోపలికి వెళ్ళి చూద్దాం రండి గుడి ఎలా ఉందో. ఇక్కడ చూడండి, గుడికి ఎదురుగా మన సూర్యదేవుని వాహనం ఉన్నటువంటి గుర్రం ఉన్నదండి, అశ్వం. ఇక్కడ చూడండి, గుడి పైకప్పు భాగం కొంచెం ఓపెన్ చేసి ఉందండి. ఇవి సూర్యకిరణాలు దీంట్లో పడటానికి ఉపయోగపడుతుందండి. దీంట్లో ఇక్కడ ఒక ప్రత్యేకత ఉందండి. ప్రతి సంవత్సరం జనవరి నెలలో ఒకసారి సూర్యకిరణాలు వచ్చేసి స్వామివారి పాదాలను తాకుతాయండి. ఇక్కడ గుడి ప్రధాన ద్వారానికి గరుత్మంతుడు ఒకవైపు, ఆంజనేయ స్వామి విగ్రహాలు ఒకవైపు ఉన్నాయండి. ఇదే అండి సూర్యనారాయణ స్వామి యొక్క గర్భగుడి. భారతదేశంలో ఒకే చోట ద్వాదశ ఆదిత్యుల ఉన్నటువంటి గుడి ఇది ఒకటే అండి. పద్మిని ఛాయా సమేత సూర్యనారాయణ స్వామి కొలువైనటువంటి ఈ క్షేత్రం అండి. హిందూ పురాణంలో అతిథి కశ్యపుని యొక్క పన్నెండు మంది కుమారులే ద్వాదశ ఆదిత్యులు అంటారు. ఇటువంటి ఆలయాల్లో సూర్యభగవానునికి శక్తి విపరీతంగా కేంద్రీకృతమై ఉంటుందంట. దీనివల్ల రోగాలు బాధలు తొలగిపోయి మనం ఆరోగ్యంగా ఉంటామని చెప్పి ఒక నమ్మకం ఉన్నదండి. సూర్యుడు ఉత్తరాయణం నుంచి దక్షిణాయనానికి ప్రతి నెల మారుతూ ఉంటాడు. అలా పన్నెండు నెలలకు పన్నెండు మంది ఆదిత్యాధిపతులు ఉంటారు. ఇప్పుడు మనం ఆ పన్నెండు గుళ్ళనే మనం చూద్దాం ఒకసారి. ఓం మిత్రాయ నమః, ఓం రవియే నమః, ఓం సూర్యాయ నమః. ఓం భానవే నమః. ఓం కందాయ నమః. ఓం పుష్టే నమః. ఓం హిరణ్యగర్భాయ నమః. ఓం మరిచయే నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం సావిత్రే నమః. ఓం అర్పాయ నమః. ఇదేనండి పద్మిని ఉషా ఛాయా సమేత సూర్యనారాయణ స్వామి గర్భగుడి. ఇక్కడ చూడండి శ్రీచక్రం ఉంది. ఇది ఛాయాదేవి. ఇక్కడ ప్రతి ఆదివారం ప్రత్యేకమైనటువంటి పూజలు, అభిషేకాలు జరుగుతుంటాయండి.
పరివారస్య అనన్యస్మాకం కుటుంబానాం
అస్మాకం
కుటుంబానాం సహ పరివారాణాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థం శ్రీ శ్రీనారాయణ అభిషేకన పూజాం చ కరిష్యే.
సహ పరివారాణాం క్షేమ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష సూర్యనారాయణ అభిషేకన పూజాం చ కరిష్యే. నమస్కారం చేసుకోండి.
నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే సప్తాశ్వరథమారూఢం సర్వలోక పితామహం శ్వేతపద్మదామదేవం తం సూర్యం ప్రణమామ్యహం.
ఇక్కడ చూడండి మహాగణపతి ఉన్నారు. ఇక్కడ చూడండి ఛాయాదేవి, శ్రీచక్రము, శివలింగం. ఇక్కడ అయ్యగారు ధ్యానం చేస్తున్నారు.
ప్రత్యక్ష పరమేశ్వర కాంతి కిరణ
శ్రీ సూర్యనారాయణుడు,
కాంతి కిరణ
పద్మినీదేవి,
వేద పారాయణ
ఉషాదేవి అమ్మవార్లు.
ఇక్కడ చూడండి, గుడి పైన సీలింగ్ పైన సూర్యదేవుని యొక్క ప్రతిమను గీశారండి. చూడండి ఎంత చక్కగా గీశారో, చూడటానికి ఎంతో అద్భుతంగా ఉంది చూడండి. ఇది స్వామివారి పల్లకి అండి. ఇక్కడ చూడండి, మనకు ఇక్కడ ఒక గుడి ఉందండి, విష్ణుమూర్తి గుడి. ఇక్కడ విష్ణుమూర్తి ఉన్నారు. దీనికి కుడివైపున ఇక్కడ ఇంకొక గుడి ఉందండి. అమ్మవారు ఉంటారండి ఇక్కడ. ఇందులో అమ్మవారి విగ్రహం ఉంది ఇందులో. చూడండి, ఈ గుడి చుట్టుపక్కల ప్రాంతం మొత్తం పచ్చగా ఉంది. ఎంత పచ్చగా ఉందో చూడండి. గుడి మొత్తం పూలతోటి, రంగురంగుల పూలతోటి చూడండి ఎంతో అందంగా ఉందో. ఈ గుడి నిండా చెట్లతో కలకలలాడుతుందండి. గుడి చుట్టూ కూడా ఒక పార్కుకు వచ్చినట్టుగా ఉన్నదండి ఇక్కడ మనకు. చూడండి, కదంబం చెట్లు కానీ, మారేడు చెట్లు, తర్వాత పారిజాతము, మల్లె, చూడండి రకరకాల ఎన్ని రకాల పూలు ఉన్నాయో చూడండి. ఇక్కడి నుంచి ఒక వంద మీటర్ల దూరం నడుచుకుంటూ వెళ్తే మనకు రామస్తూపము, ఆంజనేయ స్వామి టెంపుల్ ఇక్కడ కనిపిస్తాయండి. ఇక్కడ ఒక పక్షి సేద తీరుతుంది చూడండి. ఇక్కడ చూడండి చుట్టూ గుట్టలు వా ఎలా ఉన్నదో చూడండి. ఎంతో ప్రశాంతమైనటువంటి వాతావరణం. ఈ గుడి చూడండి గుట్టల మధ్యలో ఎలా ఉందో. ఇది ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. గుడి క్లోజ్ చేసింది ప్రస్తుతం. ఇది వచ్చేసి రామస్తూపం అండి. రామస్తూపం మీద చూడండి శ్రీరాముడి బొమ్మ ఎలా ఉందో విగ్రహం. ఇక్కడ చూడండి శ్రీరాముని పాదాలు ఉన్నాయండి. ఇక్కడ చూడండి, కొంతమంది రామకోటి రాస్తుంటారండి. అలా రాసిన వాళ్ళంతా తీసుకెళ్లి భద్రాచలంలో కనుక సమర్పిస్తుంటారు. అలా వీలు కాని వాళ్ళు ఇక్కడ రామకోటి స్తూపంలో కూడా సమర్పించవచ్చండి. ఇక్కడ ఇక్కడ పక్కన చూడండి ఆంజనేయ స్వామి గుడి. దీని మీద చూడండి ఆంజనేయ స్వామి విగ్రహం. పక్కన ఆంజనేయ స్వామి యొక్క వాహనం ఏంటిదండి? ఒంటె. ఈ గుడి గుట్టల మధ్యలో ఎంతో ప్రకృతి రమణీయతను కలిగి ఉండి చుట్టూ చూడండి ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం ఉందో చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.